Hi hello friends, welcome to my YouTube channel. చూడండి ఫ్రెండ్స్, మా ఊరి చెరువు అండి ఇది. సో మేము సరదాగా బయటికి తిరగడానికి వెళ్ళినప్పుడు ఆ చెరువు కట్ట మీద గాలం వేసుకుంటా ఇద్దరు ముగ్గురు కనిపించారండి. సో మేము కూడా పడదాం అన్నట్టుగా సరదాగా కిరాణం షాప్లో వెళ్ళి మరి గాలం తీసుకొని వచ్చి గాలము చెరువులో వేసాము. మరి మొదటిసారిగా మా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని వైరల్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నీళ్ళ పడతా అని ఫస్ట్ గాలం వేసింది ఫ్రెండ్స్. చూద్దాం ఏ చేప పడుతుందో అన్నట్టుగా చూసినాం. ఫస్ట్లో చూపించాం కదా ఫ్రెండ్స్, అదే బంగారు తీగ. బంగారంతో సమానం ఆ చేప. ఎందుకంటే ఆ చేప కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, ముళ్ళు కూడా చాలా తక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. ఫస్ట్లోనే చూపించాం, అదే చేప పడ్డది. సో మరలా ఈ వీడియో మీకు చూపించాలని చూపిస్తున్నాం. చూడండి, అదే గుంజి గుంజుతుంది చేప పడ్డది కూడా. సో అదే చేప, ఈ చేప చూడండి ఎంత బాగుందో. Thank you friends. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ కావాలి. Thank you.